ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభు యొక్క సన్నిధిలో దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఈ నూతన సంవత్సరములో మనము ఆయన చేస్తూ ఉన్న గొప్ప కార్యములలో మనము ఆశీర్వదించబడాలి. మనము ఆయన చిత్త ప్రకారమైన దయా సంకల్పంలో అభివృద్ధి చెందాలి అనంటే మనము ప్రభు యొక్క చిత్తముతో ఏకీభవించాలి, అది అర్థం చేసుకోవాలి. అందువలన ప్రభువు చెప్పిన మాటను మనం ఆలోచన చేస్తే, ఇది మీరు ఆలోచించేరా అని అంటున్నాడు, ఇది ఆలోచింపరా అని అడుగుతున్నారు. అనగా నేను చేయబోతున్న క్రియను, నేను ఒక నూతనమైన క్రియను మీ కొరకు చేయబోతున్నాను, అది మీరు ఆలోచింపరా అనే మాట మనము చూస్తూ ఉన్నాం. అనగా దేవుని యొక్క కార్యములను మనం ఆలోచించాలి, దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకోవడానికి బయలుపరచమని అడగాలి. అప్పుడే కానీ అది మనకు తేట తెల్లగా బయలుపరచబడదు. నా ప్రియమైన వార్లారా, దేవుని యొక్క ప్రణాళిక మన భవిష్యత్తు గురించి మనం అడిగి తెలుసుకోవాలనంటే సామాన్యమైన విషయం కాదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయన దానిని మనకు వినిపింపచేస్తాడు, అనగా బయలుపరుస్తాడు. మన జీవితం పక్షంగా ఆయన చిత్తమును ఖచ్చితంగా బయలుపరుస్తాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇక్కడ క్రొత్త సంగతులు ఏమై ఉన్నాయంటే అవి ఆయన మన కొరకు భూమి పునాదులు వేయబడక మునిపే నిర్ణయించినవే. అవి పాత సంగతులే, ఆయన దృష్టిలో ఉన్న సంగతులే. కానీ అవి మనకు అర్థం కాక అవి కొత్త సంగతులుగా ఉన్నాయి. ఎవడైనా నువ్వు క్రీస్తు నందు ఉన్న ఎడల అని పౌలు భక్తుడు కూడా నూతన నిబంధనలో వ్రాస్తూ ఉన్నాడు. ఎవడైనా నువ్వు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టి అంటే సృష్టించిన ఆ యొక్క వ్యక్తి నూతనంగా ఉంటాడు. ఎర్రగా అప్పుడే పుట్టిన పసికందు వలె ఉంటాడు. తన యొక్క చూపులో బాహ్యమైన రూపము, నూతనమైన స్వభావము, నూతనమైన ఆలోచన, నూతనమైన ఆశ, కోరిక, నూతనమైన శక్తి సామర్థ్యతలతో ప్రభు ఆ బిడ్డను ఆశీర్వదిస్తాడు. కాబట్టి క్రీస్తునందున్నప్పుడు ఆయన He regenerates us and He will